సప్తఋషి చైతన్య సాధనతో ఆనందం.
ఈరోజు Chandra Reddy Guruji గారి ఆధ్వర్యంలో సూర్యాపేటలో హిందూ ధర్మ పరిరక్షణ కోసం రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో అనేక మంది స్వామీజీలు, ధర్మ పరిరక్షకులు, హిందూ ధర్మ కార్యకర్తలు వందలాది మంది పాల్గొనడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ముఖ్యంగా నేను చెప్పిన విషయం ఏంటంటే, హిందూ ధర్మం కోసం అనేక సమస్యలు ఉన్నాయి హిందూ ధర్మంలో. వీటన్నిటిని పరిష్కరించాలంటే మనం ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళి వాళ్ళకు మెమరాండం ఇవ్వడం, రిప్రజెంటేషన్లు ఇవ్వడం అవన్నీ చేస్తే వాళ్ళు దయాధర్మం ఉంటే వాళ్ళు ఎప్పటికో పరిష్కరిస్తారు, లేకపోతే లేదు. ఎన్నో సంవత్సరాల నుంచి అనేక సమస్యలు పరిష్కారం కావట్లా. దీనికి అన్నింటికీ పరిష్కారం, ఏకైక పరిష్కారం ఏంటి అంటే హిందూ ధర్మం కోసం పనిచేసే వాళ్ళే రాజకీయ నాయకులుగా రావాలి. అలాంటి వాళ్ళని హిందూ సమాజం ఎన్నుకోవాలి. స్వామీజీలు ఈరోజు యోగి ఆదిత్యనాథ్ ఎలాగైతే యూపీలో అద్భుతంగా పరిపాలిస్తున్నారో ముఖ్యమంత్రిగా, ఆ విధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా స్వామీజీలు రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా నిలబడితే వాళ్ళందరినీ గెలిపించుకోవాలని చెప్పి ఈరోజు పిలుపునివ్వడం జరిగింది. అంతేకాదు, ఎవరైనా సరే రెండు తెలుగు రాష్ట్రాల్లో హిందూ ధర్మం కోసం పనిచేసే వాళ్ళు, స్వామీజీలు అవ్వండి, కాషాయం వేసుకున్న వాళ్ళైనా వేసుకుని వాళ్ళైనా సరే, హిందూ ధర్మం కోసం పనిచేసే వాళ్ళు మేము ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము అంటే కనుక వాళ్ళందరినీ ప్రోత్సహించడానికి హిందూ సమాజం తరపున మేము సిద్ధంగా ఉన్నాం. నా పేరు తురగా శ్రీరామ్, పొలిటికల్ అనలిస్ట్ని. మీరు కావాలంటే నా నెంబర్ కూడా ఇస్తాను తర్వాత. సో మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మీరు కనుక పోటీ చేయడానికి సిద్ధంగా ఉంటే ధర్మం కోసం, కండిషన్, ఓన్లీ కండిషన్ ఏంటంటే మీరు హిందూ ధర్మం కోసం పనిచేస్తాను అన్న కండిషన్తో మీరు రాజకీయాల్లోకి వచ్చేటైతే మిమ్మల్ని ఎమ్మెల్యేలుగాను ఎంపీలుగాను ప్రమోట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరందరూ ముందుకు రండి. ముందుకు వస్తే రాబోయే రోజుల్లో ఇలాంటి సమావేశాలు పెట్టుకుని మాకు ఆ సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలు ఉన్నాయని చెప్పి ఏదో ఒక గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి మెమరాండాలు ఇచ్చుకోవడం కాకుండా మన సమస్యలు ఎవరైతే పరిష్కరించుకుంటారో వాళ్ళనే ఎమ్మెల్యేలుగా, వాళ్ళనే ఎంపీలుగా, ముఖ్యమంత్రిగా అనుకుని వాళ్ళ ద్వారా హిందూ సమాజం యొక్క సమస్యలన్నిటినీ పరిష్కారం చేసుకోవాలని చెప్పి ఈరోజు తీర్మానం చేయడం జరిగింది. అందుకు అనుగుణంగా ముందుకు వచ్చే వాళ్ళు ఎవరికైనా సరే మేము సపోర్ట్ చేస్తాం. ఇక మీదే ఆలస్యం, మీదే ఆలస్యం. మీరు ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తారా, ఎంపీలుగా పోటీ చేస్తారా, ముందుకు రండి. మిమ్మల్ని ప్రమోట్ చేయడానికి, మేము వెనకాల నిలబడడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం.